Hello everyone, welcome back to my channel nehuindianvlogger. Apricotdelight అండి, చాలా బాగుంటుంది ఈ డెజర్ట్. restaurants కి వెళ్ళి ఎక్కువ కాస్ట్లో తినే బదులు ఇంట్లో ఇలా క్విక్గా చేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఎలా చేయాలో నేను చూపిస్తాను. తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఒక బాండీలో మిల్క్ హీట్ చేయండి, స్టవ్ ఆన్ చేసి. అండ్ కొంచెం ఆ మిల్క్ బౌల్లో తీసేసి పౌడర్ మిక్స్ చేయండి. కస్టర్డ్ పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసి అది కూడా అందులో యాడ్ చేసిన తర్వాత షుగర్ యాడ్ చేయండి. మీ స్వీట్నెస్ని బట్టి షుగర్ యాడ్ చేసి ఇలా మంచిగా థిక్నెస్ వచ్చేంత వరకు కుక్ చేసి సైడ్ పెట్టేయండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత ఇంకొక చిన్న బౌల్ తీసుకొని అందులో Amul fresh cream and condense milk, ఈ 2 ఐటమ్స్ ఈక్వల్గా ఉండాలి. సో కొంచెం అమూల్ ఫ్రెష్ క్రీమ్, కొంచెం కండెన్స్ మిల్క్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని సైడ్ పెట్టేయాలండి. సో చాలా బాగుంటుంది. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇది సైడ్ పెట్టేసి ఇప్పుడు బ్రెడ్ తీసుకోండి, bread slices. So normal bread అయినా ఓకే, మీరు బ్రౌన్ బ్రెడ్ తింటే బ్రౌన్ బ్రెడ్ అయినా ఏ బ్రెడ్ అయినా ఇందులో చాలా బాగుంటుంది. సో ఇలా సైడ్స్లలో ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. సో సైడ్స్లలో ఎడ్జెస్ కట్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసింది కూడా వేస్ట్ అవ్వదండి. ఇలా కట్ చేసింది 2-3 డేస్ ఫ్యాన్ కింద ప్లేట్లో వేసి వేయండి. అవి మంచిగా క్రిస్పీ అయిన తర్వాత గ్రైండర్లో బ్లెండ్ చేస్తే పౌడర్ లాగా అవుతాయి. ఆ పౌడర్ని మనం చికెన్ నగెట్స్లో, చికెన్ ఫ్రై చేసేటప్పుడు యూస్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో ఏది యూజ్ అవ్వదు, వేస్ట్ అవ్వదండి, చాలా బాగుంటుంది. ఇలా మంచిగా స్లైసెస్ లాగా మంచిగా తీసేసి నేను ఒక 2 స్లైసెస్ తీసుకున్నాను బ్రెడ్ స్లైసెస్. మీరు ఎంత తీసుకుంటే మీ ఇష్టం. సో ఎందులో మనం చేయాలనుకుంటున్నామో అది కొంచెం వెడల్పుగా ఇలా ఉండాలి, రౌండ్లో ఉండద్దండి. సో స్క్వేర్ షేప్లో ఉన్నది ఏదైనా ప్లేట్ అట్లా తీసుకొని అందులో చేయండి. ఫ్లాట్ ఉన్న ప్లేట్ తీసుకోకండి, ఇలా కొంచెం లోతుగా ఉన్న ప్లేటే తీసుకోండి, ఎందుకు లాస్ట్లో చెప్తాను. సో కొంచెం ఆప్రికాట్ వేసి బ్రెడ్ వేయండి, ఆ బ్రెడ్ స్లైస్ మూవ్ అవ్వది. సో ఆ బ్రెడ్ స్లైస్ మీద condense milk and Amul fresh cream puree ఉంది కదా, ఆ ప్యూరీ మంచిగా స్ప్రెడ్ చేయండి. మంచిగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆప్రికాట్ వేయండి. ఆప్రికాట్ కూడా మంచిగా అలాగే స్ప్రెడ్ చేసుకోవాలి బ్రెడ్ స్లైస్ మీద. ఈ appricotdessert ఎంత క్విక్ అంటే చాలా క్విక్గా చేసుకోవచ్చండి. 100% చెప్తున్నాను, కుకింగ్ రాని వాళ్ళు కూడా చేయొచ్చండి. ఓన్లీ 2 అవర్స్ సోక్ అయితే చాలండి. ఆప్రికాట్స్ చేసే ప్రాసెస్ అయితే చాలా ఈజీ. సో తప్పకుండా వాచ్ చేయండి, ఆ వీడియో కూడా నేను లాస్ట్లో పెడతాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరందరూ ఈ ఆప్రికాట్ డెజర్ట్ని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. సో ఇలా మంచిగా బ్రెడ్ స్లైస్ మీద మంచిగా అన్ని సైడ్స్లలో మంచిగా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోండి. సో అలా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ మోర్ బ్రెడ్ స్లైస్ ఉంది కదా, అది దాని మీద పెట్టండి. సో చాలా బాగుంటుందండి. డబల్ కా మీఠా వేరే స్వీట్స్ ఎప్పుడు చేస్తూ ఉంటాం, ఇలా న్యూగా ఒకసారి ట్రై చేయండి. ముస్లిం మ్యారేజెస్లో హైదరాబాదీ కుర్బానీ కా మీఠా కూడా అంటారండి appricotdessert. సో చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు బ్రెడ్ స్లైస్ పెట్టి దీని మీద కూడా condense milk and Amul fresh cream puree ఉంది కదా, అది మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసేయండి. సో నేను 2 స్లైసెస్ తీసుకున్నా కదా, సో అందుకే నేను కొంచెం కొంచెమే యాడ్ చేశాను. అన్నీ ప్యూరీస్ అన్నీ కొంచెం కొంచెం చేశాను. సో ఫస్ట్ ఇలా న్యూగా ట్రై చేస్తే ఇలా ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది, మీకు చాలా నచ్చుతుంది. సో దాని మీది నుంచి ఇప్పుడు కస్టర్డ్ పౌడర్, కస్టర్డ్ మిల్క్ ఉంది కదా మనం థిక్నెస్ చేసుకున్న, అది మొత్తం వేసేయండి. సైడ్స్లలో బ్రెడ్కి, బ్రెడ్ స్లైస్లలో మంచిగా వెళ్ళేలాగా మంచిగా వేసేయండి. చూసారు కదా సైడ్స్లలో కూడా. సో ఎక్కువ అయినా పర్లేదు, అందుకే నేను ఫ్లాట్ తీసుకోవద్దు, కొంచెం ఇలా లోతుగా ఉన్నది తీసుకోండి అన్నాను. సో ఇలా మంచిగా స్ప్రెడ్ చేసి మంచిగా వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ లేదా 10 మినిట్స్ అయినా ఫ్రీజర్లో పెట్టండి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదా బయట పెట్టినా ఓకే అండి. బట్ కూల్గా తింటే చాలా బాగుంటుంది ఇంకా. అండ్ ఆ బ్రెడ్ స్లైస్ కూడా మంచిగా మెత్తగా అవుతాయి, చాలా క్విక్గా తినొచ్చండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ appricotdessert మీది నుంచి గార్నిష్ చేసుకుంటే చేసుకోండి, ఓన్లీ పిస్తాచియోతో. మీకు నేను ఇక్కడ కట్ చేసి కూడా చూపిస్తాను ఎంత స్పాంజీగా ఎంత బాగుందో. నేను ఫ్రీజర్లో పెట్టి తీసిన తర్వాత కట్ చేసి చూపిస్తున్నాను. సో చాలా బాగుంటుందండి. మనం restaurants కి వెళ్ళినప్పుడు ఓన్లీ ముస్లిం మ్యారేజెస్లో అక్కడే తినే కాకుండా ఇలా ఇంట్లో చేసుకోండి. సో క్విక్గా అయిపోతుంది, తక్కువ కాస్ట్లో కదా అండి. సో ఇంకెందుకు లేట్, మీరందరూ కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు బాగుంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మీ కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి.
Please like, share and comment also. Subscribe my channel. Thanks for watching.